Hi friends, welcome to Ismart Aruna vlogs. Subrahmanya షష్ఠి రోజున మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఏ విధంగా పూజా కార్యక్రమాలు అన్నీ జరిగాయి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మార్నింగ్ అంటే ఉదయం 6 గంటలకే మొదటి అభిషేకం అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్ చిన్నగా అలాగే విగ్రహాలు చిన్నగా ఉన్నా సరే అభిషేకాలు అయితే చాలా బాగా చేస్తారండి. అందుకే చాలా మంది జనాలు అయితే వస్తారు. మనం తీసుకెళ్ళిన ప్రతిదీ కూడా స్వామివారికి అయితే సమర్పిస్తారు. ముందుగా పంచామృత అభిషేకం అయితే జరిగిందండి. తర్వాత విభూతి, గంధం వీటన్నిటితో స్వామివారికి అభిషేకం చేసి అలంకరణ చేసి అష్టోత్తరం చదివి అందరికీ నీరాజన మంత్రపుష్పాలు అయితే ఇచ్చారండి. ఈ విధంగా ఉదయం అభిషేక కార్యక్రమం అయితే పూర్తయింది. తర్వాత ఇంటికి వెళ్ళి పిల్లల్ని పంపించిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చాను. ఇంకా అభిషేకాలు అయితే అలా జరుగుతూనే ఉన్నాయండి. మార్నింగ్ మాదే మొదటి అభిషేకం. మధ్యాహ్నం 12 అయ్యే వరకు కూడా అలా అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా నేను 9 గంటలకి ఏంటంటే ఇక్కడ కళ్యాణం అవుతుంది అని చెప్పారు. ఇంకా కళ్యాణం చూద్దాం అన్నట్టుగా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో పని అంతా సర్దుకుని మళ్ళీ టెంపుల్కి అయితే వస్తున్నానండి. ఈ రోజు ఏంటంటే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇక్కడ వంటలు అయితే చేస్తున్నారు. ఏం చేస్తున్నారు ఏంటి అనేసి ఒక లుక్ వేద్దామని చెప్పి ఇటైతే వచ్చాను. ఇంకా అక్కడ బిర్యానీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నారండి. ఈ విధంగా అన్నదానం కార్యక్రమం ఏంటంటే ఈ రోజు చాలా మంది జనాలు అయితే వస్తారు. ఎందుకంటే ఎక్కడ కూడా భోజనాలు లేవు, ఇక్కడికే కదా అని చెప్పి చాలా పెద్ద పెద్ద వాటితో అన్నదాన కార్యక్రమానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. ఇంకా నేను వచ్చేసరికి కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. కళ్యాణం చేసే దంపతులు అయితే పక్కన కూర్చున్నారండి. మనం కళ్యాణంలో పాల్గొనాలి అంటే 2116 రూపాయలు ఎంత టికెట్ పెట్టారు. ఆ దంపతుల చేత ఇక్కడ కళ్యాణాన్ని అయితే జరిపిస్తున్నారు. ఇంకా కళ్యాణం చూడడానికి కూడా చాలా మంది భక్తులు అయితే వచ్చారండి. అలాగే మా ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి. అసలు చాలా రోజులు అయిపోయింది మా ఊర్లో సుబ్రహ్మణ్య షష్ఠికి ఊరు వెళ్ళి. ఎందుకంటే ఇక్కడ టెంపుల్ దగ్గర ఉండడం వల్ల ఇంకా ఊరైతే వెళ్ళలేకపోతున్నాను. ఆ రోజు ఈ టెంపుల్లో కూడా అన్ని పూజాది కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి ఇంకా ఇక్కడే ఉండిపోతున్నానండి. చాలా ఏళ్ళు అయిపోయింది. కానీ మా ఊర్లో సుబ్రహ్మణ్య షష్ఠి అయితే చాలా చాలా బాగా చేస్తారు. తీర్థం కూడా జరుగుతుంది. అంటే చిన్నప్పుడైతే వెళ్ళి అక్కడ బొమ్మలు అవి కొనుక్కొని వచ్చేవాళ్ళం అనమాట. అంత బాగా జరుగుతుందండి. చిన్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామికి టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ షష్ఠి రోజునే ఎక్కువగా వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడైతే మంగళవారాలు ఆ టైంలో వెళ్తున్నారు. కానీ ఇంతకుముందు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మాత్రమే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేవాళ్ళం. అలా వెళ్ళేటప్పుడు ఒక పాట పాడుకుంటే వెళ్ళేవాళ్ళమండి చిన్నప్పుడు. సుబ్బారాయుడి షష్ఠి చూసొద్దాం రండి, మా ఇంట్లో పెళ్ళి మళ్ళీ వద్దాం రండి అనుకుంటా పిల్లలు అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. పెద్దలు కూడా మా ముందు వెళ్తుంటే మేము వెనకతల పిల్లలందరూ ఇలా ఆడుకుంటూ వెళ్ళేవాళ్ళమండి. నేను ఇలా మీకు ఏదో ఒక స్టోరీ చెప్తా ఉన్నాను. ఇక్కడ కళ్యాణం అయితే పూర్తవుతుందని ముందుగా స్వామి అమ్మవారికి రక్షాబంధనం అయితే కడుతున్నారు. ఇంక ఇవన్నీ కూడా నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. కళ్యాణం అంతా ఎలా జరిగిందో చూసేయండి. తర్వాత అందరి దగ్గరికి కూడా స్వామివారిది వెండిది యజ్ఞోపవేతం, మామూలు యజ్ఞోపవేతం తీసుకొచ్చి అందరి భక్తులకి చేతులతో తాకమని చెప్పారు.
తర్వాత స్వామి అమ్మవారికి బాసికాలు కట్టారండి. బాసికాలు కట్టిన తర్వాత ఇక్కడ కన్యాదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ స్వామివారి కాళ్ళు అయితే కడుగుతున్నారండి. మనకి శతకోపం ఉంటుంది కదా, దాని మీద స్వామివారి పాదాలు ఉంటాయి కదా, ఆ పాదాలని ఈ కళ్యాణంలో కూర్చున్న దంపతులు అందరి చేత కూడా ఆ పాదాలు కడిగించారండి. ఆ పాదాలు కడిగించిన తర్వాత కన్యాదానంలో ఏంటంటే కన్యను ఒకదాన్నే కాకుండా ఇక్కడ అరటిపళ్ళు గెల, అలాగే కొబ్బరి బండాలు గెల, గంధపు చెక్క, గుమ్మడికాయ, బెల్లం ఇవన్నీ కూడా కన్యాదానంతో పాటు కన్యతో పాటు ఇవన్నీ కూడా దానం ఇస్తారండి. ఇవన్నీ కూడా కన్యాదానంలో కూర్చున్న దంపతుల చేత ఇప్పించారు. తర్వాత జీలకర్ర బెల్లం కూడా అందరి దగ్గరికి తీసుకొచ్చి అందరినీ చేతులు అయితే వేయమని చెప్పారండి. ఇప్పుడు జీలకర్ర బెల్లం పెడుతున్నారు. ఇప్పుడు వచ్చేసి స్వామివారు అమ్మవారి మెడలో కట్టే మాంగళ్యానికి ముందుగా ఇక్కడ గురువు గారు అయితే పూజ చేస్తున్నారండి. తర్వాత ఈ కళ్యాణంలో కూర్చున్న ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరి చేత కూడా ఇక్కడ మాంగళ్యానికి పూజ అయితే చేయించారు. తర్వాత ఆ మాంగళ్యాన్ని కూడా అందరి దగ్గరికి తీసుకొచ్చారండి. ఆ కుంకుమ బొట్టు పెట్టుకోమని చెప్పి తర్వాత మాంగళ్య ధారణ అయితే జరుగుతుంది.
బ్రహ్ముడికి వేయండి. బ్రహ్ముడు లాంఛనాలు ఇవ్వండి. కంగడంగడ దంపతులు బ్రహ్ముడికి ఇవ్వాలి.
ఇక్కడ ఏంటంటే అందరూ డబ్బులు వేస్తే ఆ డబ్బులతో బ్రహ్మముడు అయితే కడుతున్నారండి. ఇంకా పీటల మీద కూర్చున్న వాళ్ళు అలాగే వచ్చిన భక్తులు అందరూ కూడా ఆ చెంగులో అయితే డబ్బులు వేశారు. తర్వాత బ్రహ్మముడు అయితే కట్టారండి. ఈ బ్రహ్మముడిని అయితే వేస్తున్నారు. ఈ బ్రహ్మముడిలో చిల్లర డబ్బులు, ఖర్జూరం ఇవన్నీ చెక్కలు ఇవన్నీ వేసి అయితే బ్రహ్మముడు అయితే వేశారు. తర్వాత స్వామి అమ్మవారికి కర్పూర దండలు అయితే వేస్తున్నారండి.
ఫోటో రావట్లే, వెలుతురు వచ్చేస్తుంది అక్కడ. వెలుతురు వెలుతురు గట్టి.
తరువాత ఇక్కడ తలంబ్రాల బియ్యం అయితే రెడీ చేస్తున్నారండి. తలంబ్రాల బియ్యంలో ముత్యాలు అయితే వేస్తున్నారు. తర్వాత వచ్చిన పీటల మీద కూర్చున్న దంపతులు అందరి చేత కూడా స్వామివారికి చూపించి ఆ అమ్మవారికి ఇక్కడ మగవాళ్ళని అయితే అమ్మవారికి వేయమని చెప్పారు. ఆడవాళ్ళైతే అలా అమ్మవారికి చూపించి స్వామివారి పాదాల దగ్గర అయితే తలంబ్రాలు అయితే వేయమని చెప్పారండి. ఈ విధంగా తలంబ్రాలు వేయడం కార్యక్రమం అంతా పూర్తయింది. ఇక్కడ తలంబ్రాలు వేసిన తర్వాత ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ చేయమని చెప్పారండి. ఏమేమి వేశారనేది చూపిస్తున్నాను చూడండి. స్వీట్ వేశారు, అలాగే బిర్యానీ, అలాగే 2 రకాల కర్రీస్, సాంబారు, పచ్చడి, రైసు, పెరుగు అనమాట. నేను వీడియో తీసినానికి పచ్చడి ఇంకా రాలేదు, కానీ తర్వాత పచ్చడి కూడా పెట్టారండి. ఇంకా నేనైతే ఇంకా 3 కౌంటర్లు అయితే పెట్టారు. ఈరోజు ఎక్కడా భోజనాలు లేవు కాబట్టి 3 కౌంటర్ల దగ్గర ఉంటే నేను ఒక కౌంటర్ దగ్గర అయితే ఉండి ఇంకా వడ్డిస్తున్నానండి. జనాలు అయితే విపరీతంగా వచ్చారు. సుమారుగా 1600 మంది అయితే ఇక్కడ భోజనాలకు వచ్చారటండి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా లేదనుకుంటే ఇక్కడ భోజనాలు అయితే పెట్టారండి. కళ్యాణం బాగా జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా చాలా చాలా బాగా జరిగిందండి. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం చూస్తే ఎన్ని జాతక దోషాలున్నా పోతాయంట. అందుకే నాకు వీలు కుదిరినంత మటుకు నేనైతే వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరైనా కళ్యాణానికి వెళ్ళలేని వాళ్ళని వీడియో రూపంలో చూస్తారు కదా అని చెప్పి. ఇంకా మధ్యాహ్నం అయితే ఆ విధంగా అన్నదాన కార్యక్రమం పూర్తయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మాకు 3 అయ్యింది. మళ్ళీ ఈవినింగ్ పల్లకి అంతా డెకరేట్ చేయాలి, తొందరగా రమ్మని చెప్తే ఇంకా 6 కల్లా మళ్ళీ టెంపుల్కి వచ్చి ఇంకా పల్లకిని అయితే ఈ విధంగా రెడీ చేసాము. అలాగే ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే పల్లకీలు ఎక్కడానికి రెడీగా ఉన్నారండి. ఇంకా పల్లకీలో స్వామి అమ్మవారిని పెట్టేసిన తర్వాత ఇక్కడ గ్రామోత్సవం అయితే చేశారు. అంటే తిరువీధి ఊరేగింపు అంటారు కదా, ఆ వీధుల్లో అంటే 2-3 వీధుల్లో అలా ఆ స్వామి అమ్మవార్లు అయితే ఊరేగిస్తారండి. ఇంకా అలా ఊరేగించేటప్పుడు ఎవరింటి ముందుకి అయినా ఈ పల్లకి వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే వాళ్ళు ఏంటంటే స్వామివారికి హారతులు అయితే ఇస్తారండి. ఇంకా ఏదో ఒక పండు కానీ ఫలం కానీ ఏదో ఒక నైవేద్యం పెట్టి స్వామివారికి ఈ విధంగా హారతులు అయితే ఇస్తారండి. ఇక్కడ ఇది చాలా ప్రత్యేకమైందనమాట. ఎవరింటి ముందు నుంచి వెళ్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగానే హారతులు అయితే ఇస్తారు. ఇంకా తర్వాత పల్లకిని మేము కూడా కొంచెం దూరం అయితే మోసామండి. చాలా అదృష్టం ఉండాలి కదా ఇలా స్వామివారి పల్లకి సేవలో కూడా పాల్గొనడానికి. చాలా దగ్గరలా మనం వెళ్ళి పల్లకి మోద్దామన్నా మనకి వీలైతే కుదరదండి, అంతమంది జనాలు ఉంటారు. కానీ ఇక్కడ ఏమో అదృష్టమో తెలియదు, కానీ స్వామివారి పల్లకి సేవ ఎప్పటికప్పుడు మాకు కూడా దొరుకుతుందండి. నేనే కాదు, ఇంకా మా వారు కూడా ఆ టైంకి వస్తే ఆయన కూడా కొంచెం దూరం ఈ పల్లకిని అయితే మోసారండి. ఈ విధంగా ఉదయం కళ్యాణం, అలాగే మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత సాయంత్రం తిరువీధి ఊరేగింపు కూడా పూర్తయింది. ఇంకా మా ఇంటి దగ్గరికి కూడా వస్తే నేను కూడా దీపం వెలిగించి అలాగే అగరబత్తులు హారతి అయితే ఇచ్చానండి. ఇక్కడ ఇదే విధంగా ఇస్తారనమాట. చాలామంది ఇదే విధంగా ఇస్తారు. నేను ఇంకా ప్రతి దగ్గర వీడియో తీయలేదు, కానీ ఇంకా పల్లకి వెళ్తుంటే వాళ్ళ ఇంటి ముందు అలా ఆగి ఉంచుతారనమాట. ప్రతి ఒక్కళ్ళు ఇస్తారు కాబట్టి.
ఇంకా ఒక 3-4 వీధులు తిప్పిన తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చారండి. ఇక్కడ ఏంటంటే మరి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఊరంతా ఊరేగిస్తే దిష్టి తగులుతుంది కాబట్టి ఇంకా స్వామి అమ్మవారికి దిష్టి అయితే తీసి కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఈ విధంగా స్వామివారి ఊరేగింపు కార్యక్రమం అయితే పూర్తయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు కూడా స్వామివారి కార్యక్రమాలు అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి.
అలాగే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.